హాయ్ హాయ్ అదేనండి జాతర రోజు ఇంకా మంగళవారం అయితే పొద్దున అంబిల్ పోసేసి వచ్చేసాము అమ్మవారి దగ్గర. ఇంకా ఈవినింగ్ అయితే పొంగల్ పెట్టేసుకున్నామండి. ఇంట్లో ఈ రకంగా చేసేసుకొని కొద్దిగా నైవేద్యంగా పూజ గదిలో పెట్టేసి ఇంకా టెంపుల్కి అయితే బయలుదేరి వెళ్ళిపోయానండి. ఇంకా అమ్మవారి దగ్గర చాలామంది ఉన్నారనేసి ఇంత లోపల మనం నాగాలమ్మ దగ్గర పూజ చేసుకుందామని నేను అక్కడికైతే వెళ్ళిపోయాను. మంచిగా పూజ చేసుకుంటున్నాను. ఇంతలో మా పెద్ద బాబు నేను చేస్తాను నేను చేస్తానని చేస్తాడని, ఇంకా అన్నయ్య చేస్తున్నాడు కదా నేను చేయాలని మా చిన్నోడు అయితే చేస్తున్నాడు. సరే చేపట్టుకుంటుంటే కూడా అసలు వద్దు వద్దు అని తోసేస్తున్నాడండి. వాడే మొత్తానికి చేసేసాడు, పూజ మంచిగా అయిపోయింది. ఇప్పుడైతే మన ఛానల్కి హాయ్ చెప్పడానికి వచ్చేస్తున్నానండి. ఎవరో కాదండి, చూసేసేయండి మీరు కూడా. డాక్టర్ అన్నయ్య అండి, హాయ్ చెప్పి బాయ్ చెప్పి వెళ్ళిపోయాడు. ఇంకా వాళ్ళ పిల్లలు కూడా హాయ్ చెప్పేశారండి. ఇంకా నిజంగా అమ్మవారి టెంపుల్ అయితే కలకలలాడిపోతుందండి జనాలతో. ఇంకా అమ్మవారు కూడా ఎంత కలగా ఉన్నారు, ఎంత అద్భుతంగా ఉన్నారు, మీరు కూడా చూసేసేయండి. అలాగే ఇంకా అమ్మవారి ఊరేగింపు అయితే జరు స్టార్ట్ చేశారండి. ఇంకా పంబలతో చాలా అంటే చాలా చక్కగా ఉంటుంది అది వినడానికి కదా, పంబల్ సౌండ్ అమ్మవారి ఊరేగింపు అని మీరు కూడా వింటారనేసి ఇంకా అలానే పెట్టేశానండి. ఆ వీడియో చూసేసేయండి. అలాగే ఇంకా నెక్స్ట్ ఏం జరిగిందో తెలుసుకోవాలంటే మన ఛానల్ని సపోర్ట్ చేసి మన వీడియోస్ని అయితే ఫాలో అయిపోండి. ఇప్పుడైతే వినేసేయండి. ఇంకా పొంగల్ అయితే ఇట్లా అమ్మవారి దగ్గర గుడి దగ్గర పెడితే మంచిదంటారు. కాకపోతే ఇంకా పిల్లలు ఉన్నారు ఎక్కడవుతుందిలే అనేసి నేను ఇంటి దగ్గర చేసుకొచ్చేసానండి. ఇంకా అంతా పూజలంతా మంచిగా అయిపోయి ఇంటికైతే బయలుదేరేసామండి. ఇంకా దారిలో సత్తమ్మ గుడి ఉంటే అక్కడ పూజ చేసుకొని అయితే బయలుదేరేసామండి. మీరు కూడా హారతి అయితే తీసేసుకోండి. నెక్స్ట్ ఏం జరిగిందో చూడాలంటే మన వీడియోస్ని ఫాలో అయిపోండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ సపోర్ట్ my channel అండి. Thank you అండి. Bye bye.